దా వావ్ దా ఎత్తుకుంటా. బా బాగుందా వ్యాను? దా దా ఇక్కడ రా ఫస్ట్.
నేను
అక్కడ కూర్చున్నావా?
చెప్పిన బొబ్బందే తర్వాత
ఆ.
అమ్మ కిస్ కిస్.
Hi friends, welcome to my channel Vanitha Smiley Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా డేస్ తర్వాత మళ్ళీ అయితే మీ ముందుకు మంచి వీడియో అయితే వచ్చేసాను. ఏం కావాలి?
అమ్మమ్మ
ఎందుకు?
తాత కావాలి, అమ్మమ్మ కావాలి, తాత కావాలి,
ఎవరెవరు?
అమ్మమ్మ కావాలి, తాత కావాలి,
ఇంకా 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 ఎందుకు?
ఎద్ది కావాలి, కావదమ్మా
ఎందుకుమా?
కావదు.
వద్దులేమా, నేనున్నా కదా, మమ్మీ ఉంది కదా. సరే ఓకే. ఎందుకు?
అమ్మమ్మ
ఏం ఏం చేసుకుంటావు అమ్మమ్మ?
వద్దు, మా అమ్మమ్మ వద్దు, మమ్మీ వద్దు.
వద్దా? మమ్మీ కా ఎందుకు? లడ్ అబ్బా ఎంత తెలివి అంటే అసలు కుట్టీకి. ఇక్కడ ఫ్రెండు ప్రసాదం ఇచ్చారనమాట అవి. అయితే ఇది తిన్నాక ఇస్తానులే అని చెప్పి చెప్పాను. ఇంకా అందుకని ఇప్పుడు దాకేమో అమ్మమ్మ కావాలి తాత కావాలనిందా, కబుక్కు నీటి తిరిగేసరికి ఆ ప్యాకెట్ కనిపించింది. ఇంకా అందుకని చూసారా, అమ్మమ్మ వద్దు తాత వద్దు, నాకు మమ్మీయే కావాలంట.
అమ్మ కావాలి,
అస్సలు మామూలుది కాదు అసలు కుట్టి. ఇస్తాను మా, నీకే ఇస్తాను, తిందు ప్రసాదం తిందు, పెడతాను నీకు. ఇప్పుడే అన్నం తిన్నావు కదా, అప్పుడే తినకూడదు మా. బొబ్బ బొజ్జ పుప్పు అవుతుంది మా. బొబ్బోని లేచాక నీకు లడ్డు గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తాను, అప్పుడు తిందు, ఓకేనా? చిన్నాడు కదా.
బొబ్బన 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 బొబ్బన.
బొబ్బు అక్కడ చూసావా కుట్టి చూసావా ఎట్లా ఉందో? ఇక్కడ చూసారా వీడియో అయితే ఈరోజు పెట్టిన వీడియో అయితే వేసుకొని చూస్తా. ఇంకా అన్నం తినిపించేసాను, తినేసింది. ఇంకా ఆ వీడియో అయితే చూస్తూ ఉన్నాను అనమాట.
Pushpa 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 Pushpa
Kiss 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 కా కిస్సా కిస్సా కిస్ కిస్ కా. కిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, కిస్ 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 కా కిస్సా కిస్సా కిస్ కిస్ కా. బాగే
నీకు రాదా తీయటం? నీకు డోర్ తీయటం రాదా? నీకు రాదా? నీ డోర్ తీయటం రాదా? నిజంగా రాదా? అదే ఇట్లా ఎప్పుడైనా ఇట్రా డోర్ తీసేటప్పుడు ఇట్రా డోర్ తీసేటప్పుడు ఇక్కడికి ఎక్కి ఇటు చూడాలి. చూసి అదిగో అటు మనిషి మనం చూస్తూ ఉంటాడు, మనం మనిషైనా కాదా చూడాలి. ఆ మన మనిషి అనిపించినప్పుడు అప్పుడు తీయాలి, సరేనా? ఎప్పుడైనా అటు చూసే తీయి, నేర్చుకో బేసిక్స్ అయ్యి
ఏంది ఇదంతా?
కదా. నాకు కూడా అనిపించింది చిన్న, ఏంది అదంతా అని. కానీ ఇక్కడ చేయలేదు, ఆడ చేసిన అందులో.
మమ్మీ మమ్మీ మమ్మీ.
తొక్కు, సైకిల్ తొక్కు.
చిన్నగా చిన్నగా పోతుంది, నువ్వు వెళ్ళిపోతుంది. చిన్నగా స్లో.
పిక్చర్ ఎట్రా, పిక్చర్ పిక్చర్.
ఇక్కడైతే వాల్పేపర్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా అదైతే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చూసేయండి మీరు కూడా. ఇంక ఇక్కడైతే ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కదా, ఎందుకు పెట్టలేదు ఏంటి అన్నది వీడియో మొత్తం కంటిన్యూగా చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను ఎందుకు పెట్టలేదు ఏంటి అన్నది. ఇంక ఇక్కడైతే వాల్పేపర్ అయితే ఇలా ఉందన్నమాట చూడండి. అంటే నేను లైట్ కలరు కావాలి అన్నట్టుగా ఇంక ఇలా సింపుల్గా వైట్ అంటే క్రీమ్ కలర్ అనమాట, బిస్కెట్ కలరు.
సింపుల్గా నీట్గా కనిపించి కనిపించినట్టు డిజైన్ అలా ఉంటుంది, బాగుంటుంది అన్నట్టుగా అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట, ఆర్డర్ చేశాను. ఇంక ఇదైతే ఓపెన్ చేస్తూ చూసుకుంటున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి క్వాలిటీ అన్నది. చా బాగానే ఉంది, ఓకే అనిపించింది నాకైతే. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇదైతే ఎక్కడ యూజ్ చేశాను ఏంటి తర్వాత చెప్తాను, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే వీడియోస్ ఎందుకు పెట్టలేదు అంటే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, తీసి పెట్టాను. కానీ ఏంటో ఒక్కసారిగా ఒక్కోసారి మూడ్ ఎలా ఉంటుంది అంటే కంటిన్యూస్గా, ఇంతకుముందు అయితే డైలీ వీడియోస్ ఓపిక ఉన్నా లేకపోయినా అసలు అదేదో ఇంకా వర్క్ లాగా అయితే చేస్తూ ఉండేదన్నమాట. డైలీ కంటిన్యూస్గా టైం కంటే టైం మార్నింగ్ లెవెన్ లోపు ఇంకా పెట్టేసేదాన్ని. ఇంకా కుట్టీకి అయితే హాలిడేస్ వచ్చేసాయి. ఇంకా అప్పటి నుంచి అయితే నాకైతే అసలు టైమే కుదరట్లేదు అనమాట. ఇంకా అంత టైం అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా కుట్టిని చూసుకోవడము ఇంకా అట్లా సరిపోతూ ఉంది. ఇంకా ఇన్ని రోజులు ఒక రొటీన్ ఫాలో అవుతూ ఉండే అనమాట. మార్నింగ్ స్కూలు, ఇంకా నెక్స్ట్ ఆ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఇంకా మొత్తం ఫినిష్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఏమన్నా వర్క్స్ ఉన్నా కానీ వాకింగ్ ఇలాంటివన్నీ ఇంక ఇప్పుడైతే కష్టమైపోతుంది, ఏమీ లేదనమాట. ఇంకా వీళ్ళు లెగవడం, ఇంకా టైమింగ్స్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. నైట్ లేట్గా పడుకోవడము, ఇంకా మార్నింగ్ కొంచెం లేట్ అవ్వడము, ఇంకా ఫుడ్ ప్రిపరేషను నాకు ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా అట్లా ఇంకా వీడియోస్ అన్నీ అయితే ఆగిపోయాయి. ఇంకా ఏం లేదనమాట. వీడియోస్ పెట్టకపోవడానికి గల కారణం ఏం లేదు. ఇంకా హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ మనకైతే ఆంధ్రాలో అయితే అప్పుడే ఇవ్వరు, ఇక్కడైతే ముందే ఇచ్చేస్తారనమాట. ఇంకా అయితే అది సం ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే వ్లాగ్స్ అయితే పెట్టాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఎట్లయినా చేసేసి టైంకి పెట్టేస్తాను, చూస్తూ ఉండండి.
బాగానే ఉందని లాగు.
ఆంటీ నువ్వు నువ్వు ఆంటీవి ఆంటీ.
ఆంటీ వద్దా ఆంటీ, దాని కిందకి వెళ్తుందంట మళ్ళీ ఆంటీ అంటే. చాలు చాలు, ఇంకా ఇంకా రెస్ట్ తీసుకుందా.
ఇంకా ఇక్కడైతే చూడండి కుట్టి అయితే ఇంకా అక్కడ అలా పూలన్నీతో ఆడింది. ఇంకా క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా ఆ రోజు క్లీనింగ్ ఆంటీ ఆంటీ క్లీన్ చేస్తుంది కదా, నేను ఆంటీ అని అట్లా అంటూ ఉందన్నమాట. ఇంక ఈ క్లిప్ అయితే మా అమ్మ కోసం, ఎందుకు అంటే ఈ ఫిష్ అయితే తినడనమాట. ఇంకా అందుకని ఎలా తింటున్నాడో చూస్తుంది అని చెప్పి అయితే ఈ క్లిప్ అయితే తీశాను. ఇవన్నీ పాత వీడియోసే అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కంటిన్యూస్గా డైలీ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి, నచ్చుతాయి. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అంటే టైం సెట్ చేసుకోలేనమాట, పలానా టైంకి పెడతాను అన్నట్టుగా చెప్పలేను. ఎందుకంటే డైలీ కానీ డే బై డే రోజు మార్చి రోజు కానీ అయితే వీడియో అయితే లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇన్ని రోజులు ఇంకా షార్ట్ వీడియోస్ అలా పెడుతూ ఇంకా అలా అప్డేటెడ్గా అయితే ఉన్నాను. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా ఒక్కోసారి ఏమవుతుందంటే గ్యాప్ వస్తూ ఉంది కూడా. కొన్నిసార్లు డైలీ పెడుతూ ఉంటాను. ఒక ఒక్క వీడియోనైతే అప్లోడ్ చేస్తూనే ఉంటాను నేనైతే. ఇంకా షార్ట్ వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, ఇంకా సరేలే అన్నట్టుగా ఇంకా లాంగ్ వీడియోస్ కొంచెం అయితే గ్యాప్ వచ్చేసింది. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వస్తుంది. కొత్తగా మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియోస్ అయితే కంటిన్యూ చేసేసేయండి. మన బ్యూటిఫుల్ ఫ్యామిలీలోకి అయితే ఎంటర్ అయిపోండి అనమాట. వీడియోస్ అయితే మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే డిన్నర్ చేసేసి ఇంకా కిందకైతే దిగామన్నమాట. జస్ట్ అలా వాకింగ్ చేయొచ్చు అన్నట్టు. ఇంక ఈ వీడియోలోనే చాలా అన్నీ కంటిన్యూగా పెడుతూ ఉన్నాను అనమాట. వరుసగా ఒకరోజే వీడియో కాదనుకుంటా ఇదైతే, ఇంకా టూ డేస్ త్రీ డేస్ అనుకుంటా నాకు తెలిసి. అన్నీ మిక్స్ చేసి ఇంకా ఒక వీడియోలో అయితే పె పెడుతున్నాను. ఇంకా అదేమో ముందు ముందు డే, అదే ఎంత అదే నాకు తెలిసి సా ఫ్రైడే అయి ఉంటుంది నాకు తెలిసి. ఇదేమో సాటర్డేనో సండేనో నాకైతే గుర్తులేదు ఇది ఏ రోజు, సాటర్డే కానీ సండే కానీ ఈ రెండిట్లోనే ఏదో ఒకటి. ఎందుకంటే ఇక్కడైతే పూరీ చేస్తున్నాను అనమాట. ఆ టూ డేస్లోనే ఏదో ఒక రోజు చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆ డేస్లోనే అయితే ఇంకా ఫ్రీగా చేయ చేయగలుగుతాను. ఇంకా ఇంకా ఆఫీస్ కూడా ఉండదు కదా, ఇంకా మార్నింగ్ బా లేచి హడావిడి అట్లా ఏముండదు కాబట్టి ఇంకా ఫ్రీగా అయితే నేనైతే ఇంకా చేసేస్తాను. ఇంక ఇక్కడైతే పూరీకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఆల్రెడీ పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. మనం ముందే కలిపి పెట్టేసుకుంటే మంచిగా నానుతుంది కదా. ఇంకా అలా అయితే పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే నేను క్యారెట్ పీస్ కూడా ఉండేసరికి అది వేసాను, ఆలు వేసాను, ఆనియన్స్ మనం వన్ బై వన్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి బాగా ఫ్రై చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా శనగపిండి కొంచెం, అంటే మనం ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చియే చూసుకొని వేసేసుకోవాలి, మనకి ఎంత స్పైసీ కావాలో అంత. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ పోసేసి బాగా బాయిల్ అవ్వనిచ్చి బాగా ఉడికిని ముక్క మెత్తగా మెత్తబడింది అనుకున్న టైంలో ఇంకా శనగపిండి అయితే ఒక గిన్నెలో అయితే పోసి వేసేసుకొని వాటర్ కలుపుకొని అది కూడా వేసేసి మంచిగా కొంచెం కుక్ అవ్వాలన్నమాట. అంటే శనగపిండి పచ్చి వాసన పోయేలా కొంచెం సేపు ఉడకనిచ్చేసి ఇంకా దింపేసుకోవడమే. కొంతమంది కరివేపాకు ఇది సారీ కొత్తిమీర వేసుకుంటే వేసుకుంటారు, ఫ్లేవర్ నచ్చితే వేసేసుకో వేసుకోవచ్చు అనమాట పైన డెకరేషన్కి. ఇంకా అదనమాట మనకు పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చీకటి
Bueno. Papa.
బాగుందా? చిన్నగా తిను, కాలుతుంది.
దానికి ఎందుకు అంతే సార్? ఒకటి ఇక్కడ నంచుకునేదా? నేను నంచుకునేదా? అక్కడ నంచుకునేదా?
ఎక్కువ. One, two, three, four, five, five.
నాకు అది నచ్చింది మా.
ఇంకా ఇదైతే సాటర్డే రోజు అనుకుంటాను. ఇది పప్పు ఏదో చేశాను అనమాట, దోసకాయ పప్పు ఏంటో వేసి చేశాను అనమాట. ఇంకా అందులోకి ఫ్రై ఏం చేయలేదు. ఇంకా వీళ్ళేమో ఏదో ఒకటి ఫ్రై లాగా కావాలి అనేసరికి ఇంకా సరే అని పకోడీ వేయమనేసరికి పకోడీ కావాలన్నారు. ఇంకా అందుకని చెప్పి పకోడీ అయితే ఆనియన్ పకోడీ అయితే వేసాను అనమాట. ఇంకా కొంచెం పకోడీ కలిపి వేసాను అనమాట. ఇంకెక్కడ మనం పకోడీలు ఇలాంటివి చేస్తున్నామంటే ఒక పక్క ఫ్రై అయితేనే ఉంటాయి, ఒక వాయి తీసామంటే ఇంకో వాయి ఫ్రై అయ్యేలోపు ఫస్ట్ వాయి అయితే కనపడదు మనకి, అట్లానే ఉంటుంది. అందరి ఇళ్ళల్లో అదే కదా జరిగేది కూడా. ఇంకా అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే సరే ఆయిల్ పెట్టాను కదా అని ఇంకా ఈ రింగ్స్ కూడా ఉంటే అవి కూడా అయితే ఫ్రై చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ పప్పు వేసుకొని ఇంకా మంచిగా లాగిచ్చేస్తూ ఉన్నాము. ఇది వ్లాగ్ ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే.